నమస్తే, నా పేరు డాక్టర్ సమంత. నేను ఎండోక్రైనాలజిస్ట్, అపోలో హాస్పిటల్ జూబిలీ హిల్స్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. fruits, పండ్ల గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎస్పెషలీ సమ్మర్ సీజన్ వస్తుంది, చాలా సమ్మర్ fruits అవైలబుల్ ఉంటుంది. సో diabetes ఉన్నవాళ్ళు fruits తినచ్చా, fruits వాళ్ళకి మంచిదా, fruits తినచ్చు అంటే ఏ fruits తినచ్చు, ఎంత తినచ్చు, ఎప్పుడు తినచ్చు, సో ఈ ఆస్పెక్ట్స్ నేను మా మీతో మా పేషెంట్స్తో డిస్కస్ ఈరోజు చేస్తాను. సో మన డయట్లో ఒక్కటి మనం ఇంపార్టెంట్గా ఏం గుర్తుపెట్టుకోవాలంటే diabetes డయట్లో చాలా కాంపోనెంట్స్ ఉంటాయి. సో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ అంటే basically both refined, unrefined sugar products. So carbohydrates అని ఉంటుంది, ప్రోటీన్స్ అని ఉంటుంది, ఫ్యాట్ ఆర్ ఆయిలీ ఐటమ్స్ అన్నిటిది గుడ్ అండ్ బ్యాడ్ ఉంటుంది. మనం కరెక్ట్ ప్రొపోర్షన్లో తీసుకోవాల్సింది ఉంటుంది, కరెక్ట్ సోర్సెస్ నుంచి తీసుకోవాల్సింది ఉంటుంది, and vitamins and minerals. So దీంట్లో మనం ఏమి గుర్తుపెట్టుకోవాలంటే కార్బోహైడ్రేట్స్ కొంచెం ఫాస్ట్గా అబ్జార్బ్ అవుతాయి, దట్ డైరెక్ట్గా బ్లడ్ షుగర్గా బ్లడ్ షుగర్గా కన్వర్ట్ అవుతుంది. సో నేను ఎందుకు కార్బోహైడ్రేట్స్ గురించి మాట్లాడుతున్నానంటే fruits are good. So ఇప్పుడు చాలామంది జనరల్గా డైరెక్ట్లీ ఏం అస్యూమ్ చేస్తారంటే fruits అంటే fruits న్యాచురల్, దాంట్లో డేంజరస్గా ఏమీ ఉండదు. సో నేను అన్ని fruits తినొచ్చు, ఎప్పుడన్నా తినొచ్చు, ఎంతన్నా తినొచ్చు, unlimited, it's a free food అని అనుకుంటారు. సో దాన్ని మనం అలాంటి థాట్స్ పక్కకు పెట్టేయాలి. సో fruits అన్నప్పుడు fruits are good, yes they have lot of fiber, water content బాగా ఉంటుంది. Different fruits have different minerals. Banana has good amount of potassium, oranges have good amount of vitamins. అట్లా different fruits have different good components. But also మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఫ్రూట్స్లో న్యాచురల్ ఫ్రూట్ షుగర్స్ ఉంటుంది. సో షుగర్స్ are carbohydrates, అది అబ్జార్బ్ అయినప్పుడు మన బ్లడ్ షుగర్ పెరుగుతుంది. సో మనం fruits తిన్నప్పుడు ఎప్పుడు ఏ గుర్తుపెట్టుకోవాలంటే fruits are nature's candy అంటారు. So they are sweet. So diabetes ఉన్నవాళ్ళు ఫస్ట్ మనం we should know about the type of diabetes. Diabetic is it type one diabetic పేషెంటా, type two diabetic పేషెంటా? Type two diabetes అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళకు షుగర్ ఉంది, షుగర్ కంట్రోల్ బాగానే ఉందా, ఇది బాగా ఫిజికలీ యాక్టివ్గా ఉన్న పేషెంటా, లేదు కొంచెం బెడ్ రిడన్ బెడ్ రెస్ట్లో ఉన్న పేషెంటా. సో ఫస్ట్ మనం ఆ ఆస్పెక్ట్స్ కూడా మెంటల్గా పెట్టుకోవాలి. ఎందుకంటే సో let's say ఇప్పుడు టైప్ వన్ diabetes పేషెంట్ అంటే even one gram or two grams extra sugar తీసుకున్నా కూడా వాళ్ళ బాడీలో ఇన్సులిన్ సెక్రీషన్ అని ఉండదు, మనం ఎక్స్ట్రా ఇన్సులిన్ ఇవ్వాల్సి వస్తుంది. సో వాళ్ళ మీల్ ప్లాన్ కొంచెం ఫిక్స్డ్గా ఉండాలి. But we'll not talk about this because majority of the patients అంతా టైప్ టూ diabetes పేషెంట్సే. టైప్ టూ diabetes పేషెంట్స్లో చాలామందికి బ్లడ్ షుగర్ కంట్రోల్ బాగా ఉంటుంది, diabetes ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్కి తక్కువ డ్యూరేషన్కే ఉంటుంది. సో వాళ్ళ ఓన్ బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది అండ్ బాడీ సర్టన్ ఎక్స్టెంట్ వరకు అడ్జస్ట్ చేసుకుంటుంది. అండ్ ఈవెన్ if కొంచెం వాళ్ళు తిని కొంచెం బ్లడ్ షుగర్ రేజ్ అవినా ఫిజికలీ యాక్టివ్ ఉన్నప్పుడు అది యూజప్ అయిపోతుంది. అదే మనకి బాగా లాంగ్ టర్మ్ డయాబెటిక్స్, కొంచెం సిక్, బెడ్ రిడన్ అలాంటి వాళ్ళు కొంచెం షుగర్స్ తీసుకుంటే fruits తీసుకు తీసుకున్నప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. Already blood sugar three hundred four hundred ఆ రేంజ్లో ఉన్న వాళ్ళు they should first think of blood sugar control చేసుకోవాలి. దీన్ని ఎలాంటి fruits అంతా కొంచెం థాట్ఫుల్గా థింక్ చేయాల్సింది ఉంటుంది. సో ఫ్రూట్స్లో ఈ fructose అని ఉంటుంది, which is a sugar. So ఫ్రూట్స్ని మనం జనరల్ జనరల్లీ ఎట్లా క్లాసిఫై, not just fruits, అన్ని ఐటమ్స్ని మనము ఎట్లా క్లాసిఫై చేస్తామంటే glycemic index and glycemic load అని ఒక టూ ఫ్యాక్టర్స్ పెట్టి క్లాసిఫై చేస్తాము. సో ఈ గ్లైసీమిక్ ఇండెక్స్ అంటే ఏంటి? So basically each food item fifty grams of ఒక ఫుడ్ ఐటమ్ తీసుకుంటే దాంట్లో how much ever food items has fifty grams of carbohydrates, దాన్ని ఒక పక్కకు పెట్టి దాన్ని fifty grams of pure glucose or షుగర్తో compare చేస్తారు. సో glucose are షుగర్ది గ్లైసీమిక్ ఇండెక్స్ ఆబ్వియస్లీ అది మనం తిన్న వెంటనే షుగర్ షూటప్ అయిపోతుంది, చాలా ఫాస్ట్గా బ్లడ్ని ఎంటర్ అవుతుంది. సో దానికి హండ్రెడ్ స్కోర్ ఇస్తాము. దాంతోపాటు మనం అన్ని ఫుడ్స్ని కంపేర్ చేస్తాం. సో బ్లడ్ షుగర్ ఎక్కువగా పోకుండా పోతే, మెల్లిగా రేజ్ అయితే that is good. Glycemic index అన్నది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్కి తక్కువ ఉంటే దాన్ని లో గ్లైసీమిక్ ఇండెక్స్ అంటారు. ఆ ఫుడ్ కొంచెం లిబరల్గానే తినొచ్చు, they are good for diabetics, blood sugar పెంచదు. కొంచెం glycemic index is more than seventy అనుకోండి, ఇప్పుడు షుగర్కి గ్లూకోజ్కి హండ్రెడ్ అంటే మోర్ దెన్ సెవెంటీ అంటే కొంచెం హై గ్లైసీమిక్ ఇండెక్స్, ఒక around fifty five to seventy is medium glycemic index. మనకి చాలా fruits మీడియంలో వస్తాయి, కొన్ని హైలో వస్తుంది, కొన్ని లోలో వస్తుంది. సో బాగా తక్కువ స్వీట్ ఉన్న fruits, చాలా ఫైబర్ ఉన్న fruits, things like certain berries, ఇప్పుడు గువావాస్, ముసంబి, అవంతా లో గ్లైసీమిక్ ఇండెక్స్లో వస్తుంది. Per hundred grams carbohydrate content కూడా తక్కువగా ఉంటుంది. సో అది మీరు రిలేటివ్లీ ఫ్రీగా తినొచ్చు. So coming to if you're talking about summer fruits, what about watermelon, what about mango? Summer ఫ్రూట్స్లో ఏది మంచిది? సో ఫస్ట్ మనం వాటర్ మెలన్ తీసుకుంటే lot of watermelons are quite స్వీట్గానే ఉంటుంది. జస్ట్ ప్యూర్లీ గ్లైసీమిక్ ఇండెక్స్ అని చూడాలంటే దాని glycemic index almost seventy seventy five దగ్గర వస్తుంది, which is high glycemic index food, almost equal to white rice అనొచ్చు. బట్ ఇక్కడ క్యాచ్ ఏమంటే we compare ఇప్పుడు we have to compare the amount of watermelon which has fifty gram of carbohydrate. So fifty gram of carbohydrate కావాలంటే మనం eight hundred grams of watermelon తీసుకోవాలి. బట్ జనరల్లీ మనం అంత big amounts of watermelon తీసుకోము. సో మీరు చాలా ఎక్కువ వాటర్ మెలన్ తీసుకుంటే మీ బ్లడ్ షుగర్ షూట్ అవ్వచ్చు. సో మనం ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ షుగర్ని గ్లైసీమిక్ ఇండెక్స్కి around eight hundred grams one kg water మెలన్తో compare చేస్తున్నాం. సో అట్లా కంపేర్ చేసి ఆ క్వాంటిటీలో తీసుకుంటే బ్లడ్ షుగర్ బాగా మీకు రైజప్ అయిపోతుంది. సో బట్ కరెక్ట్గా మనం పో సో పోర్షన్ కంట్రోల్ ఇంపార్టెంట్ అవుతుంది when it comes to fruits, because అన్ని ఫ్రూట్స్లో good components, water and fiber అన్నది ఉంటుంది. So if you are taking your portion of watermelon as let's say two hundred grams, that is good. డయాబెటిక్గా ఉన్నా తీసుకోవచ్చు. If your sugar is well controlled and you're more physically active, you can definitely take even more. Similarly when it comes to mango, మ్యాంగోకి కూడా glycemic index around seventy to seventy five ఉంటుంది. కొంచెం అంత రైప్, అంత పండలేని మ్యాంగోస్ తీసుకుంటే కొంచెం మనకి గ్లైసీమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది. ఓవర్ రైప్, చాలా ఎక్కువ స్వీట్గా అనిపించిన మ్యాంగోది గ్లైసీమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండొచ్చు. బట్ మ్యాంగోలు కూడా బాగా ఫైబర్ ఉంటుంది, చాలా ఎసెన్షియల్ వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటుంది.
And also good amount of fiber ఉంటుంది. సో మ్యాంగోలో జనరల్లీ డయాబెటిక్స్కి మనం ఇవ్వాల్సిన portion, we say that it should have fifteen grams of carbohydrate roughly అంటాము. So roughly that will come to half a mango or half cup of mango. So most diabetics, so average diabetic who is having average control, middle aged or older age person, they can have mangoes, but keep an eye on the portion. మనం అన్కంట్రోల్డ్గా తిన్నప్పుడు షుగర్ షూటప్ అయిపోతుంది. అండ్ వన్స్ మీ షుగర్ షూటప్ అయితే it feeds ఉంటుంది. నెక్స్ట్ టైం తిన్నప్పుడు ఇంకా ఎక్కువగా పోతుంది, then you will feel worse. So that all go downhill. So definitely మనం పోర్షన్ కరెక్ట్గా చూసుకుంటే you will get the benefits, మీకు హామ్ అనేది రాదు. So similar to portion, you can take two portions of fruits in a day. So రెండు పోర్షన్స్ తీసుకోవచ్చు. ప్రిఫరబుల్గా మీ స్నాక్ టైంలో తీసుకోవచ్చు, ఎందుకంటే మీల్స్లో మళ్ళీ rice, rotis, other things, carbohydrate content ఉంటుంది. సో దాంతోపాటు మనం ఎక్స్ట్రా కార్బోహైడ్రేట్ యాడ్ చేస్తే షుగర్ రైజ్ అప్ అవ్వచ్చు. సో బెటర్ మీరు fruits అని తీసుకున్నప్పుడు స్నాక్ టైంలో సెపరేట్గా two portions of fruits you can take, especially in summer. And definitely మీరు బాగా water rich fruits like let's say watermelon, musk melon is good. Musk మెలన్లో మనకి మస్క్ మెలన్ are కర్బూజా అంటాం, దాంట్లో వాటర్ కంటెంట్ బాగా తక్కువే ఉంటుంది. సో దాన్ని తీసుకోవచ్చు. You can take two hundred two fifty grams of that. Papaya similarly, papaya కూడా మనం పోర్షన్ కంట్రోల్ చేసినప్పుడు it is good. So మనం పపాయ అది కూడా ఎస్పెషలీ చాలా స్వీట్ పపాయ అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ హై ఉంటుంది. సో మనం కరెక్ట్గా ఆ పోర్షన్స్లో తీసుకొని, you're not taking four hundred five hundred grams అని చాలా ఎక్కువగా తీసుకో తీసుకోకుండా ఇన్ బిట్వీన్ స్నాక్గా తీసుకుంటే they are good. Especially స్నాక్స్గా తీసుకొని మనం ఫిజికలీ యాక్టివ్ ఉన్నాం, కొంచెం తిరుగుతూ ఉన్నారు, you're not just sitting and lying down అంటే it the benefits వస్తాయి, మనకి హార్మ్ రాదు. So other watery fruits and fruits which have more fiber, మనకి కార్బోహైడ్రేట్ తక్కువ ఉన్న fruits ఇంకా లిబరల్గానే చూసి తీసుకోవచ్చు. సో జనరలీ fruits కూడా మనం క్లాసిఫై చేసి what is more freely allowed, low glycemic index అంటే we put as guavas, kiwis, all your strawberry, musk melon, ఈ బత్తాయ, ఆరెంజ్ ఇవంతా లో అంటాము. Medium comes as mango, grapes, banana. So ఇవంతా portion control. So generally recommended portion అంటే బనానా అంటే half of a medium size banana, mango అంటే హాఫ్ అ మ్యాంగో, యాపిల్ అంటే you can take one small or half a big apple. So that is we call as one portion of a recommended fruit. So yes, మీరు డయాబెటిక్గా ఉంటే మీకు ఏ టైప్ ఆఫ్ diabetes అని ఫస్ట్ తెలుసుకోండి, మీ షుగర్ కంట్రోల్ బాగుందా లేదా అని చూసుకోండి. డెఫినెట్లీ మీరు fruits తీసుకోవచ్చు. ఎలాంటి ఫ్రూట్ తీసుకోవచ్చు అని మీరు ఎప్పుడు కొంచెం you should plan. Low glycemic index fruits తీసుకోండి, కరెక్ట్ పోర్షన్లో తీసుకోండి, కరెక్ట్ టైంలో తీసుకోండి. అట్లా తీసుకుంటే you will have benefits and మీకు damage, rise in sugar control and problems రాదు. Thank you.